Praise the lord. దేవుని శక్తి కలిగిన నామమున ఈ రోజున వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు మీరు వాక్యము వినేటప్పుడు ఒక ప్రశ్న రావాలి. ఏ ప్రశ్న అంటే, దేవుడు చేసే వ్యవసాయంలో, దేవుడు చేస్తున్నటువంటి పొలంలో మేము ఉన్నామా లేమా, దేవుని ఇంటికి చేరతామా లేదా అనే విషయం మీకు తట్టాల. ఎందుకు చెప్తున్నా అంటే, లేఖనం సెలవిస్తూ ఉంది, మీరు దేవుడు చేసే వ్యవసాయము దేవుని ఇల్లుగా ఉన్నారని సెలవిస్తూ ఉంది. మనకు తెలిసిన విషయాన్ని మనం మాట్లాడుకుంటే, వ్యవసాయం చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా విత్తనం విత్తిన దగ్గర నుంచి ఆ పంట ఇంటికి వచ్చేదాకా, పంట బీడు భూమిలో పోయటానికో, లేకపోతే వరద పాలు చేయటానికో, వర్షాలకు అప్పచెప్పటానికో, లేకపోతే తీసుకుపోయి బురద కాలువలో పడేయటానికో ఆ పంటని పండించడం. పండిన ప్రతి పంట కూడా తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టుకుంటాడు. ఎవరైనా వ్యవసాయం చేసేటోళ్ళు చేసే పని ఏంటంటే, ఆ పంటని ఇంటికి తీసుకురావటం కోసమే వ్యవసాయం చేస్తారు. దేవుడు వ్యవసాయం చేస్తా ఉన్నాడు. ఈ వ్యవసాయము చేసే క్రమంలో ఆ పొలం మీద దేవుడు నియమించినటువంటి కాపర్లు ఎవరైతే ఉన్నారో, దేవుని చేత సక్రమంగా చక్కగా వ్యవసాయం చేస్తున్నారా లేదా, చేస్తే దేవుని ఇంట్లోకి చేర్చబడతారు. చేయకపోతే అసలు ఆ పొలంలో ఉండే వ్యర్థం, అంటే క్రైస్తవ్యంలో ఉండే వ్యర్థం, క్రీస్తులో ఉండటం అనేది వ్యర్థం. ఎందుకంటే వ్యర్థం, ఇంత శ్రమలు పడి ఇంత ప్రయాసపడి దేవుని రాజ్యానికి చేరకపోతే క్రైస్తవుని జీవితం ఎందుకు? ఈరోజు వాక్య ధ్యానంలో ఆ విషయాన్ని మనము ధ్యానించే ముందు దేవుడు శిష్యులకు ఒక మాట చెప్తాడు. మనకందరికి తెలిసిందే, ధ్యానించుకుందాం. వాక్యములోనికి వెళ్ళే ముందు మత్తయి సువార్త 28వ అధ్యాయము 19వ వచనం, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు. అంతా బాగానే ఉంది. ఈ పొలంలో చేయాల్సినటువంటి పని ఏంటంటే దేవుని నామములోనికి, తండ్రి కుమార పరిశుద్ధాత్మునిలోనికి బాప్తీసాలు ఇచ్చుకుంటా మీరు వ్యవసాయం చేస్తా చేసినటువంటి ఈ ఫలాన్ని వ్యవసాయం చేసిన తర్వాత ఫలించి దేవుని వారసులుగా, దేవుని ఇంటికి హక్కుదారులుగా ఎవరైతే ఉంటారో వారిని దేవుని ఇంటికి చేర్చండి. ఎవరు చేర్చాల్సింది? అపోస్తులైనటువంటి శిష్యులు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. అపోస్తులైనటువంటి శిష్యులు. ఈ శిష్యులకి దేవుడు ఈ మాట చెప్తా ఉన్నాడు, మీరు వ్యవసాయం చేయండి. మీకు చెప్తా ఉన్నా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిస్మం ఇచ్చి వ్యవసాయం చేయాలి మీరు. ఎలాంటి వ్యవసాయం అంటే ఇప్పుడు చదువుకుందాం. ఈరోజు మన వాక్య ధ్యానము కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో రాయబడి ఉన్నది. మేము దేవుని జత పని అయి ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. దేవునికే సమస్త మహిమ. వ్యవసాయము దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే జత పనిగా ఉన్నటువంటి అల్లా లేఖనంలో మనం చూసినాం కదా, అల్లా అపోస్తులు ఉన్నారు కదా, వాళ్ళకి దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుని వ్యవసాయాన్ని మీరు చేయండి. ఈ వ్యవసాయంలో ఫలించినటువంటి పంటని దేవుని ఇంటికి చేర్చండి. ఇది మీకు అప్పగించబడ్డది, ఇది మీకు అప్పగించబడ్డది. ఈ అప్పగించబడినటువంటి పనిని సక్రమంగా నెరవేర్చాలి. ఎవరైతే పొందుకుంటారో వాళ్ళు, ఆమె ఎవరైతే పొందుకుంటారో వాళ్ళు సక్రమంగా నెరవేర్చాలి. ఈ బాధ్యతను పొందుకున్నటువంటి సేవకుల ఆధీనంలో ఎవరైతే పంట పండుతూ ఉంది కదా, విత్తు విత్తిన తర్వాత విత్తనాలు మొలకెత్తుతా ఉన్నాయి కదా, రక్షించబడిన తర్వాత విశ్వాసంలో వేరు పారుతా ఉన్నాం కదా, అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ దేవుని జత పనిగా ఉన్నటువంటి అపోస్తలులు ఎవరైతే ఉన్నారో వారి మార్గములో నడుచుకున్నట్లయితే, దేవుని ఇంటికి చేర్చబడతాం. ఆమేన్. దేవుడు 12 మంది శిష్యులకి మీరు నాతో పాటు కూర్చొని క్యాబినెట్ మీటింగ్ తెలుసు కదా మీకు, నాతో పాటు కూర్చొని నా రాజ్యంలో ఏ నిర్ణయాలు తీసుకోవాలో, మీరు నాకు ఏ సలహాలు ఇస్తారో, ఏది చేస్తే రాజ్యము దేవుని ప్రజలు క్షేమంగా నెమ్మది కలిగి ఉంటారో అవన్నీ చేద్దాం. అవన్నీ చేయటానికి మీకు నేను సామర్థ్యాన్ని కలగజేస్తాను, మీరు నాతో పాటు ఉంటారు. ఆమేన్. నాతో పాటుగా ఎమ్మెల్యేలు మంత్రులుగా ఉంటారు. ఆమేన్. మీకు నేను అధికారం ఇస్తా ఉన్నా అని శిష్యులకి దేవుడు చెప్పిండు. చెప్పిన తర్వాత వెంటనే పోయి దేవుని రాజ్యంలో కూర్చొని మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఇంకా పోతే ఎమ్మెల్సీలు అని ఉంటారు కదా, ఇట్లాగా అధికారం చలాయించినట్టు లేదు కానీ అనేకులకి దేవుని వాక్యాన్ని విత్తుతా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఎక్కడికి తీసుకుపోవటానికంటే ఈ వ్యవసాయాన్ని, ఈ పండించేటువంటి పంటని దేవుని ఇంటికి చేర్చడానికి చేరుతా ఉన్నారా లేదా? ఇప్పుడు అసలైనటువంటి ప్రశ్న, మనము ఉన్న పొలము దేవుని ఇంటికి చేర్చబడేటువంటి పంటేనా? మనము ఏ పొలములో అయితే ఉన్నామో ఆ పొలములోని పంట దేవుని ఇంటికి చేర్చబడుతుందా, లేదా మోరీలో అంటే బురద కాలువలో, లేకపోతే వరద వచ్చినప్పుడు ఆ వరదలో కొట్టుకుపోయేటువంటి పంటేనా? మీకు ప్రశ్న రావాలి. ఆ ప్రశ్న అనేది మీకు తలెత్తాలి. వీళ్ళతో పాటు నిన్న మొన్న వచ్చినటువంటి అపోస్తులుడైనటువంటి పౌలు కూడా జత అవుతాడు కాదు, దేవుడు జత చేస్తాడు వీళ్ళకి. ఆమేన్. ఈ శిష్యులకి పౌలుని దేవుడు జత చేస్తాడు. అలాగనే దేవుడు ఏమని సాక్ష్యం చెప్తున్నాడంటే పౌలు గురించి అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 15వ వచనం, అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. అంటే దేవుని చేతిలో ఒక పాత్రగా ఉన్నాడు. దేవుని చేతిలో ఒక పాత్రగా ఉన్నాడు. ఈ పాత్రగా ఉన్నటువంటి పౌలు శిష్యుల దగ్గరికి నడిపించబడి ఈ దేవుని వాక్యాన్ని శిష్యులకి చెప్పిన తర్వాత శిష్యులు ఏం చేస్తారంటే రైట్ హ్యాండ్ ఇస్తారు. రైట్ హ్యాండ్, కుడి చేతిని. దేవుని సేవకుడు మనలాగా యాకోబు, పేతురు వీళ్ళందరూ కలిసి పౌలుకి వారి కుడి చేతినిచ్చి నువ్వు మాతో పాటే అని చెప్పనని వాళ్లతో పాటుగా పరిచర్యని కొనసాగించడంలో పౌలుకి తోడుగా ఉంటారు. మనము నిలిచినటువంటి భూమి, అందులో మనము నిలబడినటువంటి పొలము ఎక్కడుంది? ఈ పొలములో మనం నిలబడడం బాగానే ఉంది. ఈ పొలములో పండిన ప్రతి పంట దేవుని ఇంటికి చేర్చబడాలి. దేవుని ఇంటికి చేర్చబడాలి. చేర్చబడాలంటే దేవుని వ్యవసాయము ఎవరికైతే అప్పగించబడ్డదో వారి చేతిలోనే ఉండాలా. ఉన్న క్రమంలో ఏం జరుగుతుందంటే వాళ్ళ యొక్క నడిపింపు మనకి సాక్ష్యం ఇస్తుంది, మనల్ని దేవుని పొలములో ఫలించే పంటగా స్థిరపరుస్తుంది, బలపరుస్తుంది. అవును, సరి అయిందే. ఈ పొలము దేవుని ఇంటికి చేర్చబడటంలో ఏ విధమైన అనుమానాలు లేవు. సరి అయినటువంటి విధంగానే పంట పండుతుంది, చేతికి వస్తుంది. చేతికి రావటమే కాదు, దేవుని ఇంటికి చేర్చబడుతుంది అనేటువంటి విషయాలు ఆ పరిచర్య కొనసాగించబడే క్రమంలో సేవకుని ద్వారా దేవుడు మీ జీవితాలకు బయలుపరుస్తాడు. ఆమేన్. ఈ శిష్యులతోటి అపోస్తలుడైనటువంటి పౌలు చెప్పినటువంటి ఆ సాక్ష్యాన్ని మనం ఒకసారి వింటే మనకు అర్థమవుతుంది. గలతీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో రాయబడి ఉన్నది. అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తలుడనవుటకు నాకును సామర్థ్యము కలుగజేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తలులుగా ఉండవలెనని చెప్పి తమతో పాలువారమనుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. ఇంకా అప్పటికే దేవునిని ముఖాముఖిగా చూసి దేవుని వాక్యాన్ని ప్రత్యక్షంగా చెవులారా విన్నటువంటి ఈ శిష్యులలో ముగ్గురైనటువంటి కేఫా, యాకోబు, యోహాను వీళ్ళ ముగ్గురికి అపోస్తలుడైనటువంటి పౌలు సాక్ష్యాన్ని చెప్పిన తర్వాత వీళ్ళ ముగ్గురు కూడా దేవుడు మాకు ఎంతటి బలము, ఎంతటి సామర్థ్యాన్ని ఇచ్చిండో అంతటి బలము ఈ పౌలుకి కూడా దేవుడు అనుగ్రహించిండని, దేవుని వ్యవసాయమును చేయమని దేవుని బాధ్యత పౌలుకి దేవుడు అనుగ్రహించిండని కనుగొని పౌలుకి సహకారంగా ఉంటారు. అలాగనే వాళ్ళ యొక్క కుడి చేతిని, అంటే వారి పరిచర్యలో మొదటిగా పౌలుకి సహకారంగా ఉంటారు. ఆమేన్. పౌలుకి సహకారంగా ఉంటారు. ఎందుకంటే మన పోటీ సేవకుడు పౌలు దేవుని ద్వారా ఏర్పరచబడి, దేవుని ద్వారా యాజకత్వాన్ని, దేవుని ద్వారా గృహ నిర్వాహకత్వాన్ని, దేవుని ద్వారా దేవుని వ్యవసాయము, దేవుని పొలాన్ని పండించి దేవుని ఇంటికి చేర్చటంలో పౌలుకి కూడా మాలాగనే దేవుడు సామర్థ్యాన్ని కలగజేసిండని అపోస్తలులైనటువంటి వారు ఈ పౌలుకి సహకారంగా ఉంటారు. ఇప్పుడు మన జీవితాల్లో ఏ పొలములో ఉన్నామో, పొలం బాగానే ఉన్నది, ఉన్నటువంటి పొలములో నుంచి దేవుని ఇంటిలోకి చేర్చబడాలి, బాగానే ఉంది. మరి ఆ పౌలు, ఆ శిష్యులు ఇప్పుడైతే రారు కదా మన కోసం. మరి ఎలాగా ఆ క్రమంలో వారికి ఏ రీతిగా సామర్థ్యాన్ని దేవుడు కలుగజేసిండో అదే క్రమంలో అంతటి సామర్థ్యాన్ని కలుగజేసినటువంటి వారు ఇప్పుడు ఉన్నారు. వారి గృహ నిర్వాహకత్వంలో, వారి ఆధీనంలో మనము ఉన్నట్లయితే దేవుని ఇంటికి చేర్చబడతాం. ఆయన సేవకుల ద్వారా వ్యవసాయము చేయబడి ఆయన పంటని ఆయన ఇంటికి ఆయన సేవకులు చేర్చుతారు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మన జీవితాలు ధన్యకరముగా మార్చబడి దేవుని ఇంటిని గురి చూసి కొట్టినట్లు దేవుని ఇంటికి చేర్చబడేటట్లుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మేము ఈ లోకమందు సరి అయినటువంటి మార్గములో ఉన్నామో లేదో నీకు మాత్రమే తెలుసు. అందరి హృదయములను ఎరిగినటువంటి దేవ, ఈ వాక్యమును, ఈ పరిచర్యని అనుసరించుచు ఉన్న నీ బిడ్డలను నీ పవిత్రమైన మార్గమునందు నిలువబెట్టి నీవు చేసే వ్యవసాయముగా నీ ఇంటికి తండ్రి చేర్చమని, ఫలించెడు వారముగా ఉండి నీ పొలములో పండిన పంటని వరద పాలు కాకుండా, ఏ వరదకి కూడా నీ పంట చెందకుండా నీ ఇంటికి చేర్చబడినట్లు నీ కృప చొప్పున తండ్రి నీ మందిరమును నీ పరిశుద్ధ ఆత్మ చేత అభిషేకించి నడిపించమని సమస్త మహిమను మీకు చెల్లించి యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని శాశ్వత కాలపు సహవాసము ఆయన పరిశుద్ధులకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.